అది ఒక భాగం. అట్లా అవి ఘనీభవించిన చేసిన తర్వాత రాళ్ళు ఏర్పడతాయి. అందులో పురాతనమైన రాయిని గ్రానైట్గా చెప్పొచ్చు. దాంట్లో ఎలాంటి జీవం అనేది లేదు, నో ఫాజిల్స్ అనమాట. అయితే ఈ రాళ్ళ నుండి న్యాచురల్ ఏజెన్సీస్ ఏవైతే ఎయిర్, వాటర్, విండ్, గ్రావిటీ ఇలాంటివి ఉన్నాయో అవి శిథిలీకరణకి అంటే వెదరింగ్ ప్రాసెస్కి లోనైనప్పుడు కుప్పగా ఉన్న రాళ్ళు, న్యాచురల్గా ఉన్న రాళ్ళు విడిపోయి ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ బేసిన్ లాంటి ఏరియాలలో పోయి డిపాజిట్ అయ్యి, స్ట్రీమ్స్లలో డిపాజిట్ అయ్యి కంపాక్షన్ జరిగి సిమెంట్లో రాళ్ళు కొన్ని ఎక్కువ దూరం ప్రయాణించిన, ఎక్కడో పుట్టి చాలా దూరం ప్రయాణం చేసి మ్యాట్రిక్స్లో మిక్స్ అయినప్పుడు వాటి ఉపరితలం మీద చాలా సర్ఫేస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. దాన్ని గ్రేవెక్స్ అంటాము. అయితే ఎక్కువగా షార్ప్నెస్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయకుండా, ఎక్కువ ఎక్కువ దూరం ప్రయాణం చేయకుండా అవి రెండవ తరం రాళ్ళగా ఏర్పడుతుంది. వాటిని ఎక్కువగా వాటి మొనలు ఎట్లుంటాయంటే చాలా షార్ప్గా ఉంటాయి, వాటిని బ్రెక్షియా అంటాం. అయితే సెడిమెంటరీ రాక్స్, ఈ ఇగ్నియస్ రాక్స్ నుండి సెడిమెంటరీ రాక్స్ నుండి temperature, pressure, chemical active fluids వలన మార్పులకు లోనయ్యి, అంటే పేరెంట్ రాక్ యొక్క ఇన్ఫర్మేషన్.